ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో విశేషం ఏమిటి అంటే, వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి 2023లో ఏ రోజు వచ్చింది, ముఖ్యంగా ఉత్తర ద్వార దర్శనం ఏ రోజున చేసుకోవాలి, అలాగే 2023లో డిసెంబర్ 22న లేకపోతే 23న అనేది పూజా సమయాలు, అలాగే ఉపవాస నియమాలు అన్నీ కూడా మనం ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని ఫుల్గా చూడండి, చాలా ఉపయోగకరమైన వీడియో. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మన తెలుగు పంచాంగం ప్రకారము ప్రతి సంవత్సరము కూడా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి సంచారం చేసే ముందు వచ్చేటటువంటి ఏకాదశి ఏదైతే ఉందో దానినే మనము వైకుంఠ ఏకాదశి లేకపోతే పుష్యపుత్రాద ఏకాదశి అని కూడా అంటాం. హిందూ పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం పైనుంచి ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారని అష్టాదశ పురాణాలలో పేర్కొనబడింది. ఇదే రోజున స్వర్గానికి ద్వారాలు తెరుచుకుంటాయని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే చాలు, చాలా వేల సంవత్సరాల పాటు మనము తపస్సు చేసినంత ఫలితం వస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఉపవాస తేదీ, పూజా విధానము, శుభముహూర్తము, ఈ యొక్క ప్రాముఖ్యతల గురించి తెలుసుకుందామా? ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి అనేది డిసెంబర్ 22 అంటే ఈ 2023వ సంవత్సరంలో వచ్చినటువంటి డిసెంబర్ నెల 22వ తారీఖున శుక్రవారం రోజున దశమి వచ్చిందండి. అయితే ఉదయం 9:38 వరకు ఉంది. అంటే దశమి ఘడియలు ఉదయం 9:38 వరకు కూడా ఉన్నాయి. ఆ తర్వాత నుంచే ఏకాదశి ఘడియలు ప్రారంభమవుతాయి. అంటే డిసెంబర్ 22వ తారీఖున ఉదయం 9:38 తర్వాత ఏకాదశి ఘడియలు అనేవి ప్రారంభం అవుతూ ఉన్నాయి. ఇక డిసెంబర్ 23వ తారీఖున శనివారం రోజున ఏకాదశి ఉదయం 7:57 వరకు కూడా ఉంది. అంటే డిసెంబర్ 22వ తారీఖున 9:38 ప్రారంభమైన ఏకాదశి తిథి శుక్రవారం రోజు ప్రారంభమయ్యి శనివారం ఉదయము 7:56 వరకు కూడా ఉంది. వాస్తవానికి సూర్యోదయానికి తిథిని మనము పరిగణంలోకి తీసుకోవాలి కదా. కాబట్టే ముక్కోటి ఏకాదశి అనేది డిసెంబర్ 23 శనివారం వచ్చినట్లుగా పరిగణించాలి. ఆ రోజు తెల్లవారుజామునే.
పూజాది కార్యక్రమాలు ముగించుకొని తెల్లవారుజామున నుంచే వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుంది. అయితే ఏకాదశి గడియలు దాటిపోకముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. లేదంటే డిసెంబర్ 22 శుక్రవారం సాయంత్రానికి ఏకాదశి తిథి ఎలాగో ఉంది కాబట్టి కొన్ని ఆలయాలలో సాయంత్రం సమయంలో కూడా ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఇక డిసెంబర్ 23 శనివారం ఉదయం 8 గంటల లోపు దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఇక ఉపవాసం దీక్ష చేసేవారు 23 అంటే డిసెంబర్ 23 శనివారమే నియమాలన్నీ కూడా పాటించాల్సి ఉంటుంది. ఈ రకంగా పూజా విధానం కూడా తెలుసుకుందామా ఇప్పుడు. మరి వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందుగానే లేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతాన్ని ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ లేకపోతే విష్ణుమూర్తి యొక్క విగ్రహం ముందు కానీ నెయ్యి దీపాన్ని వెలిగించి ధ్యానం చేసుకోవాలి. విష్ణుమూర్తి పూజలో తులసి దళాలను, పుష్పాలను, గంగాజలాన్ని అలాగే పంచామృతాన్ని కూడా చేర్చుకోవాలి. సాయంకాలం వేళల్లో పండ్లను తినవచ్చు. ఇక మరుసటి రోజు అంటే దశమి రోజున అన్నదానము చేయడము చాలా ఉత్తమం. ఇక ఏకాదశి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా? ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 1 మనసు, ఇవన్నీ కలిపి మొత్తం 11. వీటిపైన నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షను చేయడమే ఏకాదశి వ్రతం యొక్క అర్థం. అదేవిధంగా ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం మాత్రమే కాదండి. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసం, అంటే అనునిత్యము కూడా భగవంతుడిని స్మరిస్తూ ఉండడమే ఈ ఉపవాసం యొక్క ఉద్దేశం. మరి ఏకాదశి రోజున భోజనం చేయకూడదు అని అంటూ ఉంటారు కదా, ఎందుకంటే సత్యయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడి ద్వారా వరం పొంది అనేక శక్తులను పొందుతాడు. ప్రజలు, ఋషులను, విష్ణు భక్తులను, దేవతలను ఇలా అందరినీ హింసిస్తూ ఉండగా అతని బాధలు తట్టుకోలేక దేవతలు, ఋషులు అందరూ కలిసి ఆ శ్రీ మహావిష్ణువును వేడుకుంటారు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు మొరతో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధము 1000 సంవత్సరములు జరిగింది. ఈ యుద్ధంలో శ్రీ మహావిష్ణువు అలసిపోవడం కూడా జరిగింది. అలసట తీర్చుకునేందుకు విష్ణుమూర్తి గుహలో విశ్రాంతి తీసుకోవడము జరిగింది. విష్ణుమూర్తి విశ్రమించిన సమయంలో ఆయనను సంహరిద్దామని మొర అనే రాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరము నుంచి మహా తేజస్సుతో కూడినటువంటి ఒక యోగమాయ అనే కన్య ఉద్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. ఆ కన్య పక్షంలో 11వ రోజున ఉద్భవించింది కనుక ఆ కన్యకు ఏకాదశి అనే నామకరణం చేశారు. నామకరణం చేసిన అనంతరం శ్రీ మహావిష్ణువు ఒక వరం ఇస్తారు. తనకు ఇష్టమైన తిథి ఏకాదశి అని, ఎవరైతే ఆ రోజున ఉపవాస దీక్ష చేస్తారో వారు సర్వవిధ పాపాల నుండి విముక్తి పొందుతారని ఆ శ్రీ మహావిష్ణువు అభయం ఇస్తారు. ఇలా కొంతకాలానికి ప్రజలు పాపాలు చేసి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి వాటిని తొలగించుకోవడం చూసిన పాపపురుషుడు బాధపడి శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు అతనికి నీవు ఎక్కడ ఉండాలో చెబుతాను విను. ఏకాదశి రాత్రి అంటే ఏకాదశి రాత్రి చంద్రోదయ సమయాన 3 గ్రహాల కలయిక జరుగుతుంది. ఆ రోజు రాత్రి ఆ సమయానికి అంటే చంద్రోదయం తర్వాత ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారినే నీవు ఆశ్రయించు. ఎవరైతే ఆత్మ ఉన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఎలాంటి ధాన్యాలను భుజించరాదు. అంటే ఏకాదశి రోజున అన్నము, పప్పు ధాన్యాలు భుజించరాదు. ఇలా భుజించిన వారికి పాప పరిహారం ఉండదని విష్ణుమూర్తి తెలియజేసినట్లు ఏకాదశ వ్రత మహత్యము పేర్కొంటుంది. ఈ విధంగా మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి దామోదర సహిత తులసీమాతను కల్పోక్త ప్రకారం పూజించాలి. ఇలా పూర్తిగా వ్రతాన్ని చేసిన వారికి మాత్రమే ఆ వ్రతము యొక్క ఫలితం అనేది కలిగి తీరుతుందని, ఆ శ్రీ మహావిష్ణు యొక్క అభయం లభించి పాప పరిహారము జరుగుతుందని తెలియజేయడం అయినది. ఇక మీరు కూడా చూసారు కదా, ఉపవాసం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఉపవాస దీక్ష ఎందువలన ప్రారంభమైంది, ఇలా అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడి ఉంటే దయచేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇలాంటి మరి యొక్క మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు శ్రీమాత్రే నమః.